ఇంక ఇల్లంతా చదరంబరం కాదు, ఆ వస్తువులు మెయింటైన్ చేయాలంటే మామూలుగా ఉండదనమాట. ఇంక మా అమ్మ అయితే ఒక 1 ఇయర్ నుంచి కరెక్ట్గా ఇంట్లో ఉండట్లేదు అనమాట. ఇంట్లో లేకపోయేసరికి ఇల్లంతా చెదలు పట్టేసింది అసలు. చూడండి, బయటకి అయితే ప్లేవుడ్ చాలా అందంగా నీట్గా కనిపిస్తుంది. లోపల నుంచి అయితే మొత్తం తినేసింది చూడండి. లోపల డెక్లో ఉంటుంది కదా చెక్కది, అది మొత్తం తినేసి ఇసకిసకలా రాలిపోతుంది చూసారా. ఇంకా మాకు పైన కరెంట్ బోర్డు ఉంది కదా, అక్కడ గీజర్ కనెక్షన్ ఉందనమాట. అది పనిచేయట్లేదు కదా అని ఈ బోర్డు చేయించడానికి పిలిస్తే వాళ్ళు చెప్పారు మొత్తం చెదపెట్టేసిందండి, గుల్ల గుల్ల అయిపోయింది లోపలని. అప్పుడు చూసుకున్నాం అనమాట. అలా ఉంటుంది అసలు.
2 సార్లు చేయించి 5 సంవత్సరాలు బాండ్ ఇచ్చాడు వాడు, ఆ పత్తా లేడని. మనకి ఎవరు చెప్పినా, షాప్ ఆయన చెప్పినా కూడా నేను తయారు చేయలేదు కానీ కంపెనీ వాడు చెప్పిన మాట మీకు చెప్పాను అంటాడు. వీళ్ళు ఏమన్నా కొనబోయే ముందు ఏమన్నా వాళ్ళ లైఫ్ టైం గ్యారంటీ నెంబర్ 1, మేము మనం 100 షీట్లు ఆడాము, 200 షీట్లు వాడామని చెబుతారు, లోన్లు వాడామంటారు. కానీ ఇవన్నీ ఫేక్ మాటలండి. మీకు చదువుందనిపిస్తే WPC చేయించుకోండి. WPCలో స్క్రూయింగ్ కెపాసిటీ కానీ డ్యూరబిలిటీ కానీ బాగానే ఉంటుంది. కంపెనీలు వాడుకోవాలా, ఆల్ స్టోన్ కానీ ఈ కోస్ట్ కానీ. అది నేను చేయని, ఇంకొకరు చేయని, ఇంకొకరు చేయని. వీళ్ళని అడిగామంటే వీళ్ళు ఉండదండి, అది ఉండదండి అని చెప్పి దొంగ మాటలు చెబుతారు. పోనీ వీళ్ళు గ్యారంటీ ఇస్తారంటే ఇట్లా ఉంటుంది. గ్యారంటీ ఇస్తే పోనీ పని చేయదు.
ప్లైవుడ్ మొత్తం చెక్ ఇప్పుడు మా పెద్దనాన్న వాళ్ళు ₹1 కోటి పెట్టి డూప్లెక్స్ ఇల్లు కట్టిర్రు. ప్లైవుడ్ మొత్తం తెచ్చి 40 మొత్తం అది మొత్తం ఎంత 18 లక్షల 14 లక్షలు అయిందంట మొత్తం డూప్లెక్స్ ఇల్లు. బెడ్రూమ్లు 6 బెడ్రూమ్లతో కట్టిర్రు. అన్నిటికీ కబోర్డ్ చేసి 14 లక్షలు ఏమైంది అన్నాడు. అది మొత్తం మొత్తం అదైపోతుంది. మొత్తం ఏమవుతుంది, మొత్తం పురుగులు వచ్చి మొత్తం చూడు చూడు రాలితే ఐదు మందు కొట్టిస్తారు. 20,000 పెట్టిండు మన పోయిన నెలనే.
చేపించి ఎన్ని రోజులు అవుతుంది అది?
4 ఇయర్స్ అయింది.
4 ఇయర్స్కి మరి 16 లక్షలు 14 లక్షలు ఖర్చు పెట్టారు అంటున్నారు.
కబోర్డ్స్ మొత్తం టీవీది బెడ్రూమ్లకు అన్నిటికీ.
మరి అది
అది మొత్తం 3-4 వేలు ఒక 2 బెడ్రూమ్లు కొడితేనే 2,000 3,000 ఉన్నంట కబోర్డ్స్ ఆ మందు కొడితే.
మందు ఎంత కొట్టినా ఉపశమనమే కానీ చెదలు రాకుండా ఉండదుగా. ఒక సంవత్సరం ఆగిద్ది,
ఆ, అంతే.
2 సంవత్సరాలు ఆగిద్ది జాగ్రత్తగా ఉంటే.
ఆ.
అట్లా
ఈ పచ్చి చెక్కలు చేస్తారో ఎట్ట చేస్తే అలా పడతారో, చేసేది ఏదో మంచిగా చేస్తే అయిపోతుందిగా, జనాలని టార్చర్ పెట్టడం ఎందుకు?
అది వాళ్ళు అర్థం చేసుకోవాలి అది.
ఇంక ఇల్లంతా చదరంబరం కాదు, ఆ వస్తువులు మెయింటైన్ చేయాలంటే మామూలుగా ఉండదనమాట. ఇంక మా అమ్మ అయితే ఒక 1 ఇయర్ నుంచి కరెక్ట్గా ఇంట్లో ఉండట్లేదు అనమాట. ఇంట్లో లేకపోయేసరికి ఇల్లంతా చెదలు పట్టేసింది అసలు. చూడండి, బయటకి అయితే ప్లేవుడ్ చాలా అందంగా నీట్గా కనిపిస్తుంది. లోపల నుంచి అయితే మొత్తం తినేసింది చూడండి. లోపల డెక్లో ఉంటుంది కదా చెక్కది, అది మొత్తం తినేసి ఇసకిసకలా రాలిపోతుంది చూసారా. ఇంకా మాకు పైన కరెంట్ బోర్డు ఉంది కదా, అక్కడ గీజర్ కనెక్షన్ ఉందనమాట. అది పనిచేయట్లేదు కదా అని ఈ బోర్డు చేయించడానికి పిలిస్తే వాళ్ళు చెప్పారు మొత్తం చెదపెట్టేసిందండి, గుల్ల గుల్ల అయిపోయింది లోపలని. అప్పుడు చూసుకున్నాం అనమాట. అలా ఉంటుంది అసలు.
చూడండి చెదలు ఎట్ట పట్టింది బాక్స్ వర్క్కి, తొందరగా పట్టింది బాక్స్ వర్క్కి. చెదలు ఉంటే WPC నెంబర్ 1. అది ఎవరు చేసినా కూడా, వేరే మేస్త్రి చేసినా ఎవరు చేసినా అది వీళ్ళు చెప్తారు గ్యారంటీ అంటే అదండి ఇదండి అంటారు. ఇది దేని పని చేయదు, రూపాయి కూడా పని చేయదు గ్యారంటీ అనేది. అది మీరు చెదలుంటే WPC చేయించుకోండి, మీ మేస్త్రి అయినా బాధలా, ఇంకో మేస్త్రి అయినా బాధలా, ఎవరైనా బాధలా, మంచి మెటీరియల్ తెచ్చుకోండి, బాగా చేయించుకుంటే మనకి ఇంకా దిగులు ఉండదు. దాని గురించి ఆలోచించాల్సిన పని అయితే అసలు ఉండదు. లేకపోతే ఇట్లా బాధపడతా ఉండాలి.